Hello friends, welcome to Ganas Kitchen. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా ఈజీ అండి తయారు చేసుకోవడము. ఇది చిక్కుడుకాయల సీజన్ కనుక చిక్కుడుకాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి. ఈ సీజన్లో ఈ పచ్చడిని పెట్టుకున్నామంటే మీరు 5-6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఒక టేబుల్ స్పూన్ ఈ పచ్చడిని వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఎండబెట్టుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఈ చిక్కుడుకాయలు అయితే పచ్చడికి చాలా చాలా బాగుంటాయి. ఒకవేళ ఇలా మనకి చిన్న చిక్కుడుకాయలు దొరకలేదంటే పెద్ద చిక్కుడుకాయలను తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని కూడా ఈ పచ్చడిని పట్టుకోవచ్చండి. మనం ఏ చిక్కుడుకాయ తీసుకున్నా కూడా పిక్క ముదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. పచ్చడి మనకి పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మనం చిక్కుడుకాయలకి ఇలా మొదలు కట్ చేసుకుంటే సరిపోతుందండి, నార తీయాల్సిన అవసరం లేదు. లేదంటే ఇవి వేయించేటప్పుడు విడిపోయి పిక్కలు బయటకు వచ్చేస్తాయి. ఇలా అన్నిటికీ చివర్లు కట్ చేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పావు కేజీ చిక్కుడుకాయల కోసం 70 గ్రాముల చింతపండుని తీసుకొని ఒకసారి కడిగి కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ముప్పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని కొద్దిగా కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. అస్సలు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకండి, ఇవి మాడిపోయి అంటే పచ్చడి చేదుగా అయిపోతుంది. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. తర్వాత ఇదే కడాయిలోకి ముప్పావు కప్పు నేను ఇక్కడ పల్లీల నూనె వేస్తున్నానండి. పల్లీల నూనె అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె అయినా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నూనె ఇలా వేడిగా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఎడ్జెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద వీటిని మనం సగం వరకు వేయించుకోవాలి. సగం వేగితే సరిపోతుందండి, పూర్తిగా వేయించాల్సిన అవసరం లేదు. చిక్కుడుకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ పచ్చడి రుచి బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేగాలండి. చిక్కుడుకాయలు ఇలా సగం వేగితే సరిపోతుంది, పూర్తిగా వేయించకూడదు. ఇలా వేగిన ఈ చిక్కుడుకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. తర్వాత ఇదే నూనెలోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చిని వేసుకొని ఒకసారి లైట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపును కూడా మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతుల్ని ఫైన్గా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే మిక్సర్ జార్లోకి చింతపండు కూడా మనం నానబెట్టుకున్నాం కదా, చింతపండు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులోకి మనం ఇందాక ముప్పావు కప్పు నూనెను యూజ్ చేసాం కదండి చిక్కుడుకాయలు వేయించడానికి, మిగిలిన పావు కప్పు నూనెను వేసుకొని అలాగే చింతపండు గుజ్జును కూడా వేసుకొని చింతపండులోని నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, చింతపండు ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం పచ్చడిని తయారు చేసుకుందాము. దీనికోసం మనం వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలను వేసుకోండి. అలాగే చల్లారిన చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మెంతి ఆవాల పొడి, అలాగే 3/4 కప్పు కారంని వేసుకోండి. 25 నుండి 30 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పచ్చివే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఊరిన తర్వాత. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు తక్కువైందంటే పచ్చడి ఊరిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారాలన్నీ వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఉప్పు వేసే ముందు ఒక్కసారి లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పచ్చడి త్వరగా పాడవకుండా. ఇలా మనం అన్ని చల్లారినవే వేసుకోవాలి. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తాలింపును పెట్టుకున్నాం కదండి, దాన్ని నూనెతో సహా ఇలా చక్కగా వేసుకొని అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడంతా చక్కగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 3 రోజులు ఊరబెట్టుకున్నారంటే 3 రోజులకి పచ్చడి చక్కగా ఊరిపోతుంది. 3 రోజుల తర్వాత చూసారా, మనకి పచ్చడి ఈ విధంగా చక్కగా నూనె పైకి తేలి ఊరిపోతుంది. ఇప్పుడు దీన్ని తిరిగి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఏదైనా గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే 5-6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. మీరు తడి తగలకుండా ఉంచుకున్నారంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. చూసారు కదా, చిక్కుడుకాయలు కూడా చక్కగా ఊరిపోయాయి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిక్కుడుకాయల సీజన్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ పచ్చడిని పెట్టండి, చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడిలాగే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Ganas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.